భక్తుల గురించి ఈ రాత్రికాల సమయంలో మనం చదువుకుందాం. ఆది కాండము 22వ అధ్యాయం 1వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మంచి వ్యక్తి మనకు కనబడతాడమ్మా. అక్కడ మంచి విశ్వాసకర్త అయిన అబ్రహాము మనకి అక్కడ కనపడినట్టుగా మనకి చూస్తాం.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
సరిపోతుందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చదువుకుందాం.
ఆ సంగతులు జరిగిన తరువాత
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించును.
దేవుడు పరిశోధించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహామును దేవుడు పరిశోధించాడమ్మా. ఎందుకు పరిశోధించాడో తెలుసా ప్రియురా? ఆయన ఏం చేశాడో తెలుసా ప్రియురా? దేవుని వద్ద వేచి ఉండి, దేవుని యొక్క విశ్వాసముతో దేవుని వద్ద కనిపెట్టి అబ్రహాము దేవుని కుమారుడు ద్వారా లేకపోతే దేవుడి ద్వారా తనకు కుమారుని దక్కించుకున్నాడు ప్రియురా. అటువంటి అబ్రహాము దేవుని యందు ఏం కనబడుతున్నాడో తెలుసా ప్రియురా? దేవుని చేత పరిశోధించినట్టుగా మనకి వాక్య భాగం చెబుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాం కుమారుడు ఎవడండి? అబ్రహాం కుమారుడి పేరు. వృద్ధాప్యంలో ఉంటున్న అబ్రహాముకి సారా దగ్గరికి వచ్చి దేవుడు వాగ్దానాన్ని దయచేసిన దేవుడు మన దేవుడు ప్రియురా. అటువంటి దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చినప్పుడు అబ్రహాముకి ఎవరు పుట్టారో తెలుసా ప్రియురా? 99 సంవత్సరంలో లేకపోతే అబ్రహాము 99 సంవత్సరంలో ఇస్సాకును కన్నాడు ప్రియురా. ఇస్సాకును దేవుడు ఇచ్చాడు ప్రియురా. మిక్కిలి వృద్ధాప్యంలో ఉంటున్న అబ్రహాముకు ఇస్సాకు పుట్టినప్పుడు ఎంతో ప్రేమతో ఎంతో ముద్దుగా గారాబాలుగా పెంచుకున్న ఇస్సాకును ఏమి ఇమ్మన్నాడో తెలుసా ప్రియురా? మొదటి వచనం చదువుకుందాం, 22 మొదటి వచనం.
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకొక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను.
నువ్వు ప్రేమించిన ఇస్సాకును తీసుకొని దహన బలిగా అతని అర్పించమని చెప్పెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను మొదట్లోనే చెప్పా, దేవుని విశ్వాసులుగా పిలబడుతున్న మనకి దేవుడు మనల్ని పరీక్షిస్తాడని చెప్తున్నాడు ప్రియురా. దేవుని విశ్వాసిగా మనం పిలుస్తున్న మనల్ని, లేకపోతే విశ్వాసగా జీవిస్తున్న నిన్ను నన్ను దేవుడు పరిశోధిస్తాడు ప్రియురా. అబ్రహాం జీవితంలో కూడా అదే విధంగా జరిగింది ప్రియురా. అబ్రహాము తన యొక్క వాగ్దానాన్ని పొందుకొని మిక్కిలి కూడా అబ్రహాము దేవునితో సహవాసంతో ఉంటూ అబ్రహాము వాగ్దానం పొందుకున్న తర్వాత, అబ్రహాము వాగ్దానం నెరవేర్పు అయిన తర్వాత, అబ్రహాముకు ఇస్సాకు పుట్టిన తర్వాత అబ్రహాము దేవుడు అంటున్న మాట, అబ్రహామా నీ కుమారుని నాకు బలిగా ఇచ్చేయమని చెప్తున్నాడు ప్రియురా.
నువ్వు దేవుని యందు ఒక వాగ్దానాన్ని పొందుకొని, లేకపోతే దేవుని సేవలో నువ్వు ఉంటున్నప్పుడు, లేకపోతే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నప్పుడు మిక్కిలి దేవుని మీతో మాట్లాడే మాట ఏంటో తెలుసా ప్రియురా? కొన్ని సమస్యలు వస్తాయని చెప్పి రాత్రికాల సమయంలో చెప్తున్నాడు ప్రియురా. కొన్ని నువ్వు ప్రతికూల పరిస్థితుల గుండా నీ కుటుంబం నడుస్తుందని చెప్తున్నాడు. కొన్ని ప్రతికూలమైన సమస్యల గుండా, ప్రతికూలమైన విరోధకరమైన ఆపద గుండా దేవుడు నిన్ను నన్ను నడిపిస్తాడని కూడా చెప్తున్నాడు ప్రియురా. ఏ రీతిగా చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఒక్కగాని ఒక్క కుమారుడైనా నీవు ప్రేమించుచున్న ఇస్సాకును తీసుకుని నాకు బలిగా నరబలి ఇచ్చేయమన్నాడు ప్రియురా దేవుడు అబ్రహామును. అంటే అబ్రహాం అంటున్నాడు, ఆయన అంటున్న మాట మూడో వచనంకి వెళ్ళిపోదాం,
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి,
సరిపోతుందండి. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి, రాత్రి వాగ్దానం వస్తే ఈయన ఏం చేశాడో తెలుసా ప్రియురా? రాత్రి దేవుడు చెప్పిన మాటని ఉదయం సరికి విని దానికి లోబడ్డాడు ప్రియురా. దేవుడు పరిశోధించినప్పుడు ఏ వ్యక్తి ఏమైపోయాడో తెలుసా ప్రియురా? పరీక్షించబడ్డాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అబ్రహామును పరిశీలించాలనుకుంటే అబ్రహాము దేవుడి చేత పరీక్షింపబడ్డాడు. ఆ మాట వెంటనే వెళ్ళి తెల్లవారైనప్పుడు అబ్రహాము లేచి గాడిదను గంతలు కట్టి తన పనివారులు ఇద్దరు కుమారులను తీసుకుని ఇస్సాకును పట్టుకొని వెంట పట్టుకుని మొరియా కొండ వైపు లేకపోతే పర్వతం వైపు వెళ్ళడం మనం చూస్తాం ప్రియురా. అబ్రహాము పరీక్షించబడుతున్నాడమ్మా, పరీక్షను ఎదుర్కొంటున్నాడమ్మా. అంతేకాదండి, యోబు మన జీవితంలో చూసుకున్నట్లయితే యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం చదువుకుందాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
యూజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
ఒక మనుష్యుడును అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా చెడుతనమును విజసించిన వ్యక్తిగా ఉన్నాడమ్మా.
అతను యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
ఆ వ్యక్తికి ఏమవుతుందో తెలుసా ప్రియురా? 24 గంటల తిరక్క ముందే తన యొక్క సంపద పోయింది. రెండో వచనం అనుకుంటా తన యొక్క సంతానం గురించి రాయబడిన మాట.
అతనికి 7 కుమారులను 3
7 కుమారులు 3 కుమార్తెలు ఉన్నారమ్మా.
కుమార్తెలను.
7 కుమారులు 3 కుమార్తెలు ఉంటే మొత్తం పాడి పంట, మొత్తం జంతువులు, పనివారు మొత్తం అందరూ కూడా నశించిపోయినట్లుగా వాక్య భాగం చెప్తుంది ప్రియురా. యోబు దేవుడి చేత పరీక్షింపబడుతున్నాడమ్మా. యోబు దేవుని చేత పరీక్షింపబడుతున్నాడు. ఇస్సాకు బలిగమ్మంటే అబ్రహాం ఇచ్చాడమ్మా. అబ్రహాము దేవుని చేత పరీక్షింపబడుతున్నాడు. నువ్వు నేను దేవుని అందు సన్నిధిలో దేవుని యొక్క విజ్ఞాపన ద్వారా, లేకపోతే రాత్రికాల సమయంలో నీ జీవితంలో జరుగుతున్న పరిస్థితులు బట్టి నువ్వు దేవునిలో పరీక్షింపబడుతున్నావా, లేకపోతే వేరే దిక్కు నువ్వు చూసుకుంటున్నావా? ఒక సమస్య వచ్చిందని చెప్పి ఆ సమస్య పరిష్కారం కొరకు దేవుని దగ్గర మొరపెట్టడం మానేసిన నీవు నేను వేరే వ్యక్తుల ద్వారా కానీ వేరే ఆధారాలను వెతుక్కుంటున్నాయేమో. అయితే అబ్రహాం ఆ పని చేయలేదమ్మా.
యోబు ఆ పని చేయలేదమ్మా, దేవుడి చేత పరీక్షించుకున్నాడు, పరీక్షింపబడ్డాడు ప్రియురా. నీకు కష్టం వచ్చిందని చెప్పి, నీకు ఒక నష్టం కలిగిందని చెప్పి వేరే వాడి మీద నువ్వు ఆధారపడుతున్నావేమో, వేరే దాని మీద నువ్వు ఆధారపడుతున్నావేమో. ఆయన మీద ఆధారపడిన వ్యక్తులు ఎవరో తెలుసమ్మా? అబ్రహాము, యోబుగా మనం చూస్తుంటాం ప్రియురా. పరీక్షింపబడ్డారో యోబు జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే 24 గంటలు మొత్తం కూడా రివర్స్ అయిపోయింది ప్రియురా. అక్కడ మొదటి అధ్యాయంలో రాయబడిన మాట, మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదువుకుందాం.
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
వాడు రెండో వచనంకి వెళ్ళిపోదాం.
అతనికి 7 కుమారులను 3 కుమార్తెలే కలిగిరి. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను,
7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు,
500 జతల ఎడ్లను,
500 జతల ఎడ్లను,
500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండిన గనుక
ఆడగాడిదలు కలిగి బహుమంది పనివారు ఆస్తిగా ఉండును గనుక. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది అండి? 7 కుమారులు, 3 కుమార్తెలు, గొర్రెలు, గాడిదలు, అనేకమైన ఆడగాడిదలు, ఆడావులు, ఎద్దులు, బహు పనివారున్న యోబు జీవితం చూసుకున్నట్లయితే 24 గంటల్లో, లేకపోతే నిన్నటి దినాన్ని మొదలైతే ఈ రోజున యోబు జీవితం మారిపోయింది ప్రియురా. మొత్తం అందరూ కుమారులు కుమార్తెలు చనిపోయారు, ఎద్దులు ఆ పశువులు చనిపోయాయి, ఆస్తి మొత్తం కూడా పోయింది, పనివారు దూరం అయిపోయారు. మొత్తం అంతా చూసుకున్నట్లయితే జీరోగా యోబు జీవితం మొదలుపెట్టాడు ప్రియురా. యోబు ఏం కలిగిందండి? కురుపులతో వ్యాధితో బాధపడినట్టుగా వాక్య భాగం మనకు చెబుతుంది ప్రియురా. సమయ భావనం లేదు కాబట్టి మీ వాక్యాన్ని చదివించట్లేదు, కానీ యోబు మిక్కిలి రోగంతో కొట్లాడుతున్నట్టుగా దేవుడు మాట్లాడి యోబు జీవితాన్ని మనం చూస్తాం ప్రియురా. ఇది దావీదు లేకపోతే అబ్రహాం జీవితానికి మనం వచ్చినట్లయితే గాడిదని గంతలు కట్టి పర్వతానికి వెళ్ళే మార్గం గుండా ఉన్నాడు ప్రియురా. వెళ్ళే మార్గం గుండా ప్రతి ఒక్కటి కూడా మనం చూసుకున్నట్లయితే తొందరగా ఇక్కడ ఎవరండి? అబ్రహాము దేవునికి బలి ఇవ్వడానికి తొందరపడినట్టుగా మనకు కనపడుతుంది ప్రియురా. ఎక్కడ ఆలస్యం చేయలేదమ్మా. రాత్రి దేవుడు పిలుచుకుంటే ఉదయాన్నే దేవుని మాటకి విధేయత చూపించి దేవుడు పరీక్షిస్తున్న పరిస్థితికి లొంగిపోయాడు ప్రియురా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియురా, మీరు ఏమి కనపరుస్తున్నాడు? దేవుని చేత పరీక్షింపబడుతున్నారా? లేకపోతే దేవుని చేత దేవుడు చూపిస్తున్న పరిశోధన బట్టి నువ్వు నేను ఆయనకి చెవి ఒగ్గుతున్నామో లేదో నువ్వు నేను గమనించుకోవాలి ప్రియురారా. అమ్మా, సమస్యలు వస్తాయి క్రైస్తవ జీవితానికి, విశ్వాసకి సమస్యలు వస్తాయమ్మా. విశ్వాస అనేకమైన ఆపదలు పడతారమ్మా. కొన్నిసార్లు నేరుగా వెళ్ళే జీవితం ఒకేసారిగా రివర్స్ గేర్ అయిపోవచ్చు, లేకపోతే నిదానంగా వెళ్తున్న జీవితం ఒకేసారి ఆగిపోయే ప్రమాదం ఉంది ప్రియురా. అయితే నువ్వు అనుకోవాలి ఏంటో తెలుసా ప్రియురా, ఆయన అంటారు కదా, నా లాజరు చనిపోయినప్పుడు అంటాడు కదమ్మా, ఈ మరణము, ఈ వ్యాధి మరణం వరకు వచ్చినది కాదు, ఈ వ్యాధి మరణం వరకు వచ్చింది కాదని చెప్తాడు.
ఎందుకు తెలుసా మాట చెప్తాడు? లాజర్ని పరీక్షించడానికి, మార్త మరియను పరీక్షించడానికి ఆ మాట చెప్తాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఈ వ్యాధి మరణం వరకు వచ్చింది కాదని చెప్పి మరో 3 దినాల కొండపైన ఉండిపోతాడమ్మా. అయ్యా నీకు చింత లేదా? నీ లాజరు నీ స్నేహితుడైనా లేకపోతే నీ ప్రియ స్నేహితుడైన లాజరు మరణాపాయం ఉంటే నీకు చింత లేదంటే కొండ మీద ఉండిపోతాడు 3 దినాల వరకు. ఎందుకో తెలుసా? ఆయనకి తెలుసు ఆయన జీవితం ఏమైపోతుందో. దేవునికి తెలుసు లాజరు జీవితం ఏమై ఉందో ఆయనకి తెలుసు. కాబట్టి లాజర్ని వారిని పరిశోధించుతాడు ప్రియురా, పరీక్షిస్తాడు ప్రియురా. దేవుడు మిమ్మల్ని కూడా పరీక్షించే దేవుడమ్మా. నువ్వు పరీక్షలను తొలగిపోయినట్లయితే అబ్రహాం వంటి జీవితాన్ని నువ్వు జీవించినట్లే. నీ పరీక్షలో లేకపోతే నీ యొక్క శోధనలో నువ్వు కానీ నువ్వు శోధన చుట్టూ పడిపోయినట్లయితే యోబు వంటి జీవితం నీది కాదని చెప్తున్నాడమ్మా. వ్యాధులు గుండా సమస్యలు గుండా వచ్చేసాయని చెప్పి వేరే దిక్కుగా నిన్ను తొలగిపోతే లాజరు జీవితం నీ వంటి జీవితం కాదని చెప్తున్నాడు ప్రియురా. అక్కడ రాయబడిన మాట 10వ వచనం చదువుకుందాం. 22 ఆదికాండం అండి, 10వ వచనం చదువుకుందాం. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా
అప్పుడు అబ్రహాము యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనినేమియో చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని
ఆ చిన్నవాడి మీద చేయి వేయకుము, అతను ఏమియో చేయకుము, నీవు దేవునికి భయపడువాను అని చెప్పి అబ్రహాము సాక్ష్యం పొందుకున్నాడమ్మా.
ఇందువలన నాకు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము సాక్ష్యం పొందుకున్నాడు. ఏంటని సాక్ష్యం పొందుకున్నాడు తెలుసా ప్రియురా? నువ్వు నీ కుమారుని నా కొరకు వెనక్కి తీయలేదు కనుక నువ్వు దేవునికి భయపడు వాడవని చెప్తున్నాడు ప్రియురా. యోబు జీవితానికి వచ్చినట్లయితే తన భార్య వచ్చి దేవుని దూషించి చనిపోమంటే ఓ ఏరుదానా నువ్వు వెళ్ళిపోమని చెప్తాడు యోబు. నువ్వు వెరుదానా నువ్వు వెళ్ళిపోమని చెప్తాను యోబు. ఎంత అపాయంలో ఉన్నప్పుడు కూడా, ఎంత సదుపాయం లేనప్పుడు కూడా, అంత దౌర్భాగ్య బతుకు బతుకుతున్నప్పుడు కూడా యోబు యథార్థవంతుడు అని చెప్పి దేవుడు సాక్ష్యం పొందుకున్నాడమ్మా. దేవుని చే సాక్ష్యం పొందుకున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి సాక్ష్యాన్ని నువ్వు నేను ఈ రాత్రికాల సమయంలో పొందుకుంటున్నామా? దేవుడు స్పష్టంగా మాట్లాడే దేవుడమ్మా. దేవుడు అన్నాడు కూడా నిన్ను నన్ను విడిచిపెట్టకుండా నిరంతరం మాట్లాడుతున్న దేవుడు. నువ్వు మారడం ఉంటే, దేవుళ్ళు మారడం ఉంటే, నువ్వు మారగలిగితే దేవుని యొక్క వాగ్దానాన్ని చూస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నేను దేవుడికి భయపడుతున్నావమ్మా? దేవుడు నువ్వు నేను దేవుని సాక్ష్యంగా జీవిస్తున్నావా? నీ యొక్క సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటున్నావమ్మా? ఈ రాత్రికాల సమయంలో నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా లేదో పరిశీలించుకోవాలమ్మా.
దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, అబ్రహామా, నువ్వు నీ కుమారుణ్ణి నా కొరకు వెనక్కి తీయలేదు కనుక నువ్వు దేవునికి భయపడు వాడు అని చెప్తున్నాడమ్మా. ఎంత మంచి సాక్ష్యం ప్రియురా అబ్రహాము జీవితం. అబ్రహాం ఆ కుమారుని ఒట్టిగా పొందుకున్నాడమ్మా? ఒట్టిగా పొందుకోలేదు. 25 సంవత్సరాలు దేవుని యొక్క వాగ్దానంలో ఉండి ఆయన విచారించి ఆయన విశ్వాసంతో ఆయన కన్నీటి ప్రార్థనతో అనేకమైన రీతిగా పొందుకున్న ఇస్సాకును అబ్రహాం ఒక రాత్రి దినానే అబ్రహాము దేవునికి ఇవ్వాలని ఆశపడ్డాడమ్మా. దేవుని తట్టు, దేవుని కంటే నా కుమారుడు ఇష్టం కాదని చెప్పి ఉన్నాడమ్మా. స్పష్టంగా చెప్పాలంటే దేవుని కంటే నా కుమారుడు ఎక్కువ కాదని చెప్తున్నాడమ్మా. దేవుని కంటే యోబు అంటున్న మాట, తన కుమారులు మొత్తం కుమారులు ఆ పాడి పంట ఆస్తి పశువులన్నిటికంటే నా దేవుడు ముఖ్యమని చెప్పి యోబు మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడమ్మా. నేను నా సాక్ష్యం ఏంటి నా రాత్రికాల సమయంలో? నిజమే, కొన్ని కొన్ని అపాధాల గుండా నిన్ను నన్ను దేవుడు నడుపుతున్నాడు. గాఢాంధకారం గుండా నిన్ను నన్ను నడుపుతున్నాడు. నువ్వు జయించలేనంటే సమస్య గుండా నిన్ను నన్ను దేవుడు నడుపుతున్నాడు. దాన్ని నువ్వు నేను ఎదుర్కోవాలి తప్ప దాని నుండి వేరే మార్గం గుండా నువ్వు నేను వెళ్ళిపోకూడదు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దాని నుండి నువ్వు నేను వేరే మార్గాన్ని చూసుకోవాల్సిన లేదు ప్రియురా. మిక్కిలి తిరిగి ఇచ్చే దేవుడమ్మా నేను దేవుడు. యోబు జీవితాన్ని చూసుకున్నట్లయితే ఆఖరి భాగంలో రాయబడి మాటలు, 40 అధ్యాయాలు దాటిపోయిన తర్వాత రాయబడిన మాటలు తిరిగి తన కుమారుని తిరిగి తాను పొందుకున్నట్టుగా రాయబడి ఉంటుందమ్మా. ఏదైతే పోగొట్టుకున్నాడో ఆస్తి అవనండి, సంపాదన అవనియండి, లేకపోతే పనివారు అవనియండి, పదింతలుగా దీవించి తిరిగి యోబుకి ఇచ్చి ఉన్నాడమ్మా. దేవుడు నిన్ను నన్ను పరీక్షిస్తున్నా అని చెప్పి రాత్రికాల సమయంలో నువ్వు నేను గమనించాలా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, నీ విశ్వాసం ఏ రీతిగా ఉందో ఈ రాత్రికాల సమయంలో నువ్వు పరీక్షించుకోవాలమ్మా. వినుట వల్ల ఏం కలుగుతుందండి? వినుట వలన విశ్వాసం కలిగితే ఎవరు గూర్చిన మాట వినాలో తెలుసా ప్రియురా? క్రీస్తును గూర్చిన మాటలు వినాలి ప్రియురా. క్రీస్తును గూర్చిన మాటలు విన్నట్లయితే అప్పుడు నీకు విశ్వాసం కలుగుతుందమ్మా. క్రీస్తు అంటే ఎవరో తెలుసా ప్రియురా? ఆయన ఎటువంటి పాపం లేనివాడమ్మా, అభిషక్తుడని చెప్పి వాక్య భాగంలో రాయబడి ఉంటుంది. ఆయన మాటలు నువ్వు విన్నట్లయితే నీకు విశ్వాసం ఏ రీతిగా కలుగుతుందో తెలుసా ప్రియురా? అబ్రహాం కంటే, యోబు కంటే నువ్వు శ్రేష్టమైన విశ్వాసాన్ని నువ్వు నేను పొందుకుంటావు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాముకి యోబుకి లేని బాధ్యత నీకున్నాకుందని తెలుసా ప్రియురా? ఏంటో తెలుసా ప్రియురా? అబ్రహాము లేదమ్మా, యోబుకి లేదు ఆ బాధ్యత నీకు నాకుంది. నువ్వు చనిపోయి తిరిగి ఆయనతో తిరిగి లేస్తావు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అటువంటి మంచి భాగ్యాన్ని రాత్రికాల సమయం నీకు నాకు ఇచ్చాడమ్మా. నీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ, నీ విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా కాపాడుకుంటూ దేవుని అందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డగా నీవు ఉండాలని చెప్పి దేవుడి కొద్ది మాటలు దేవుడి వెనుకలో దీవించబడును గాక.
ఆమేన్. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఎవరు అటు ఇటు చూడొద్దమ్మా. కొద్దిసేపు దేవుని వెనుకల్లో నువ్వు నేను దేవునికి అడిగే ప్రయత్నం చేద్దాం. నీ విశ్వాసం ఏ రీతిగా ఎలాగుందమ్మా ఈ రాత్రికాల సమయంలో? నీ విశ్వాసము దేవుని వెనుకల్లో ఏ రీతిగా ఉంది ప్రియురా? పోగొట్టుకునే విశ్వాసంగా ఉందా? చెదిరిపోయే విశ్వాసంగా ఉందా? అబ్రహాం అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఆయన విని వెంటనే తన యొక్క బలి ఇవ్వడానికి సిద్ధమైపోయాడు ప్రియురా. ఆయన ఎటువంటి సాక్ష్యాన్ని పొందుకున్నాడో తెలుసా ప్రియురా? ఆ దూత చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? అబ్రహామా, నువ్వు దేవునికి భయపడిన వాడవయ్యా. నీ కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుతిరగలేదు గనుక నువ్వు దేవునికి భయపడిన వాడు అని నేను ఎరిగి ఉన్నానని చెప్తున్నాడు ప్రియురా. శ్రమల్లో శోధనలో యోబు భార్య చెప్పినట్టుగా వినలేదు ప్రియురా. శ్రమల్లో, సమస్యల్లో, శోధనలో, వ్యాధుల్లో, స్వస్థత లేని జీవితంలో చిల్ల పెంకుతో తన కురుపులు గోక్కుంటున్న యోబు పరిస్థితి ద్వారా తన యొక్క భార్య చెప్పిన మాట వినలేదమ్మా. యథార్థంగా జీవించాడు ప్రియురా. దేవుడి మీద నమ్మకంతో దేవుడి మీద జీవించాడు ప్రియురా. అటువంటి విశ్వాసం కావాలయ్యా, అటువంటి సాక్ష్యం నాకు కావాలయ్యా, అటువంటి భయభక్తులు కలిగిన జీవితం నాకు కావాలయ్యా అని చెప్పి దేవునికి అడుగుదామా ప్రియురా. కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం, కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం, కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం. దేవుడి మీతో మాట్లాడితే, దేవుడి మీతో పలికితే మీరు ప్రార్థన చేయండి అమ్మా, నీ ప్రార్థన దేవుడు వింటాడు. నీ ప్రార్థన చేయండి అమ్మా, నీ దేవుడి ప్రార్థన వింటాడు. కొద్దిసేపు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుందాం. Thank you యేసయ్యా, నీకు వందనాలు. మాతో మాట్లాడిన దేవానికి వందనాలు. అబ్రహాం జీవితాన్ని తెచ్చిన దేవానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, యోబు జీవితాన్ని మా యందు ఉంచిన దేవానికి వందనాలయ్యా. ఈ వ్యాధి మరణం వరకు వచ్చినది కాదంటున్నావయ్యా. ఈ సమస్య మరణం వరకు వచ్చింది కాదంటున్నావయ్యా. ఈ వ్యాధి సమస్య వరకు వచ్చింది కాదంటున్నావు ప్రియురా. ఆయన పలికితే ఆయన నిచ్చే దేవుడమ్మా. ఆయన విశ్వాసం, ఆయనలో విశ్వాసాన్ని మనం కొట్టుకోవాలి ప్రియురా. వినుట వలన విశ్వాసం, అది దేవుని యొక్క మాట గురించి వినాలి ప్రియురా. క్రీస్తు మాట వినాలమ్మా. ప్రార్థన చేసుకుందాం. అటువంటి విశ్వాసాన్ని, అటువంటి భయాన్ని నాకు దయచేయండి అని చెప్పి కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం, కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం, కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం, కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్య ఫలింపు కొరకు.